హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ Srivalli అండి. ఈరోజు నేను మీకు తోటకూర పెసరపప్పు కూర అయితే చేసి చూపిస్తానండి. వేసవికాలంలో తోటకూర ఈ పెసరపప్పు చాలా చలవ చేస్తుందండి. మీకు కర్రీ అయితే చేసి చూపిస్తాను. మనం తోటకూరలోను ముందుగాను కొద్దిగా కళ్ళుప్పు వేసుకుని ఒక 10 నిమిషాలు ఈ సాల్ట్ వాటర్లో నానబెట్టుకుంటే పురుగు మందు అది కొడతా ఉంటారు కదండి, ఇలా నానబెట్టుకోవడం వల్ల మంచిదన్నమాట. ఇలా ఒక 10 నిమిషాలు ఇలా సాల్ట్ వేసేసి వాటర్లో అలా వదిలేయండి. తర్వాత కర్రీ చేసుకునేటప్పుడు కట్ చేసుకుని కర్రీ చేసుకోవచ్చు. అలాగే ఈ పెసరపప్పు కూడా ఒక 10 నిమిషాలు అయితే నానబెట్టేసుకోండి. శుభ్రంగా ముందుగా 3 సార్లు కడిగేసుకుని నానబెట్టుకోవాలండి. కర్రీ చేయడం అయితే చేసి చూపిస్తానండి. ముందుగా స్టవ్ మీద గిన్నె పెట్టుకుని ఒక 2 స్పూన్ల ఆయిల్ అయితే వేసుకోండి. అందులో ఒక చిన్న ఉల్లిపాయలు 2 కట్ చేసుకుని వేసుకుంటున్నానండి. ఒక 4 పచ్చిమిర్చి ముక్కలుగా చేసుకుని వేసుకుంటున్నాను. కొద్దిగా 2 రెమ్మల కరివేపాకండి, కొద్దిగా పసుపు,
సాల్ట్ పచ్చిమిరపకాయ ఉల్లిపాయలు ముక్కలు
కొద్దిగా సాల్ట్ వేసుకోండి. మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోవాలండి. ఉల్లిపాయలు ఇలా దోరగా వేగినాయి కదండి. దోరగా వేగిన తర్వాత ఇప్పుడు టమాటాలు వేసుకోవాలండి. ఇందులోను ఈ టమాటా కూడా బాగా మగ్గాలి. టమాటా ముక్కలన్నీ అలా బాగా మగ్గాయి కదండి. ఇప్పుడైతే తోటకూర వేసేసుకోవాలి. నేను 3 కట్టలు తోటకూర తీసుకున్నానండి. తోటకూర వేసేసిన తర్వాత అలా ఒక నిమిషం మూత పెట్టుకోండి. తోటకూర అంతా కొంచెం దగ్గరగా అవుతుంది, అప్పుడు కలుపుకోవడానికి వీలుగా ఉంటుందన్నమాట. తోటకూర అంతా కలిసే విధంగా మొత్తం అలా కలిపి ఒక 5 నిమిషాలు మగ్గే వరకు మూత పెట్టుకోవాలండి. తోటకూర టమాటా ఇలా మగ్గుతుంది కదండి. ఇప్పుడు ఒక పావు టీ స్పూను కారం వేసుకుందాం. అంటే పచ్చిమిర్చి వేసాను, తాలింపులో ఎండుమిరపకాయ కూడా వేస్తాను కాబట్టి కారం తక్కువ వేసుకున్నానండి. మీ రుచికి తగ్గట్టు మీరు కొంచెం కావాలంటే వేసుకోండి. అంతా వేగింది కదండి. ఇప్పుడు ఇందులో ఒక చిన్న గ్లాసు వాటర్ వేసుకుంటున్నాను. ఆ తోటకూర టమాటా కూడా అంతా బాగా ఉడకాలి కాబట్టి వేసుకున్నానండి. అంతా ఒకసారి కలిపి ఒక 5 నిమిషాలు ఆ వాటర్ అంతా దగ్గరకు వచ్చే వరకు మూత పెట్టుకోవాలండి. కర్రీ అంతా అలా దగ్గరగా అయిపోయింది కదండి. దాంట్లో ఉన్న నీళ్ళన్నీ కూడా ఆవిరైపోయి ఇప్పుడు ఇందులో కొంచెం కడిగి నానబెట్టుకున్న పెసరపప్పు అయితే వేద్దామండి.
అంతా కూడా అలా వేసేసి కొద్దిసేపు మగ్గనివ్వాలండి. అంతా కలిసే విధంగా అలా కలిపేసి కొద్దిసేపు ఆ తోటకూరలో టమాటాల్లో పెసరపప్పు అయితే మగ్గనివ్వాలి. ఇప్పుడు మూత అయితే పెట్టేసుకుందామండి. పెసరపప్పు అంతా అలా తోటకూరలో మగ్గిపోయింది కదండి. ఇప్పుడు ఇది దించేసుకుని పక్కన పెట్టుకుని తాలింపు అయితే వేసుకుందామండి. స్టవ్ మీద తాలింపు గిన్నె అయితే పెట్టుకుని ఆయిల్ అయితే వేసుకున్నానండి. ముందుగా వెల్లుల్లిపాయలు అయితే వేసుకున్నానండి. తర్వాత ఒక అర స్పూను ఆవాలు, అర స్పూను ఆవాలు, ఒక అర స్పూను పచ్చిశనగపప్పు అండి, ఒక అర స్పూను మినపప్పు, ఒక 3 ఎండుమిర్చి చిన్నగా కట్ చేసుకుని వేసుకుంటున్నాను. ఈ మినపప్పు శనగపప్పు అవి కొద్దిగా వేసానండి, ఎందుకంటే అవి మనం తినేటప్పుడు పంటికి తగులుతూ ఉంటే మంచి రుచిగా ఉంటుంది కర్రీ అయితే, అందుకని కొద్దిగా ఎక్కువ వేసుకున్నాను. జీలకర్ర కూడా ఒక అర స్పూన్ వేసుకున్నానండి. ఇప్పుడు ఇందులో కరివేపాకు వేసుకుందాం.
ఇదిగోండి చాలా.
తాలింపు అంతా వేగిపోయింది కదా, ఇప్పుడు ఇందులో వేసేసుకుందామండి. కర్రీ మంచి రుచిగా ఉంటుందండి. ఒకసారి తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా రుచిగా ఉంటుంది. వేసవికాలం పెసరపప్పు తినాలి కాబట్టి. తాలింపు అంతా ఆ కూరలో మొత్తం కలిపేయాలండి. తాలింపు అంతా కలిసే విధంగా కలిపేసుకోవాలండి. వేసవికాలంలో పెసరపప్పు ఎక్కువగా వాడతారు కాబట్టి రసం అటువంటివి చేసుకుంటారు. ఇలా కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్ట్గా ఉంటుందండి. పెసరపప్పు తోటకూర చాలా రుచిగా ఉంటుందండి. ఇలా ఒకసారి ట్రై చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. ఈ పెసరపప్పు తోటకూర నోటికి ఎంతో కమ్మగా రుచిగా చాలా టేస్ట్గా అనిపిస్తుంది. ఇందులో కొంచెం నెయ్యి వేసుకుని తింటే చాలా రుచిగా ఉంటుంది. ఈ కర్రీ ఒకసారి ట్రై చేసి చూడండి. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.